తన అందం, అభినయంతో యూత్ మనసును కొల్లగొట్టింది మలయాళం మల్లార్ సాయిపల్లవి. భానుమతి ఇక్కడ సింగిల్ పీస్ హైబ్రిడ్ పిల్ల అంటూ కుర్రకారుని ఫిదా చేసింది ఈ బ్యూటీ. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన ఫిదా మూవీ హిట్ అవ్వడంతో తెలుగులో వరుస అవకాశాలు అందుకుంది సాయిపల్లవి. మలయాళంలో మల్లార్గా, తెలుగులో భానుమతిగా, తమిళంలో రౌడీ బేబీగా సినీ ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. తన డ్యాన్స్తో అభిమానులను అలరిస్తూ వెండితెరపై దూసుకుపోతున్న ఈ ముద్దుగుమ్మ తన పెళ్లిపై షాకింగ్ కామెంట్ చేసింది. తనకు పెళ్లిపై నమ్మకం లేదని, అసలు పెళ్లి చేసుకునే ఆలోచనే లేదని ఓ ఇంటర్వ్యూలో చెప్పి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది సాయిపల్లవి. ఎప్పటికీ సింగిల్గానే ఉండి తన తల్లిదండ్రులను చూసుకోవాలని అనుకుంటున్నానని చెప్పింది. దీంతో తన పెళ్లిపై సాయిపల్లవి చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. సాయిపల్లవి లాంటి మంచి అమ్మాయి భార్యగా రావాలని మీలో ఎంతమంది అనుకుంటున్నారు? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.